రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నెల ముప్పైవ తారీఖు. ఈరోజు మురళిలోని మహావాక్యాలు తెలుసుకునే ముందు ఆత్మ అన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబాతోటి సద్గురు అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. బాబాతోటి జీవిత భాగస్వామి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు జీవిత భాగస్వామి, నేను బాబాకి జీవిత భాగస్వామిని. ఎప్పుడైతే సర్వ సంబంధాలు బాబాతో జోడిస్తామో మీ సర్వ పాపాలు అంతమవుతాయన్నదే ఈరోజు బాబా మురళిలో చెప్తున్నారు. సో ముఖ్యంగా ఈరోజు మురళిని గనక పూర్తిగా ఆత్మాన్న స్థితిలో ఉండి విని అర్థం చేసుకోగలిగితే బాబా ఈరోజు చెప్పిన ఈ డ్రామా రహస్యం ఏదైతే ఉందో ఇది కూడా అర్థమవుతుంది. సో మురళి వినేటప్పుడు ఏవైనా వ్యర్థ సంకల్పాలు వస్తే మళ్ళీ నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అన్న సంకల్పం చేసి వర్తమానంలోకి తీసుకురావాలి. డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకునేటప్పుడు ఎవరికి వాళ్ళు బాబా తమకే చెప్తున్నారు అన్న భావనతోటి వినాలి. తర్వాత ఈ చెప్పేది మన ఉన్నతి కోసం చెప్తున్నారు. మళ్ళీ వ్యర్థ సంకల్పాలు చేసేసి వాళ్ళు ఇలా చెప్పారు వీళ్ళు ఇలా చెప్పారని కాదు, బాబా చెప్పేదే ఫైనల్. సో ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మధురమైన పిల్లలు, ఒక్క బాబా స్మృతిలో ఉండడమే అవ్యభిచారి స్మృతి. ఈ స్మృతి ద్వారా మీ పాపాలు అంతమవ్వగలవు. సో ఇక్కడ ఈరోజు ఈ స్మృతికి సంబంధించి ఏదైతే పాపాలు అంతమవుతున్నాయంటే ద్వాపరం నుంచి అరవై మూడు జన్మల్లో మనం ఏవైతే పాపాలు చేసుకున్నామో అవి పూర్తిగా అంతం అవ్వాలి అని అంటే, నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి అన్న ఈ యోగ స్థితి ఇక్కడ ఆలోచన ద్వారా బాబాకి కనెక్ట్ అయినప్పుడు బాబాలోని దివ్య కిరణాలు ఆత్మల అరవై మూడు జన్మల పాపాలని భస్మం చేసేస్తుంది. సో ఈ రకంగా యోగ స్థితిలో పాపాలను భస్మం చేసుకోవాలి. తర్వాత ఈరోజుటి ప్రశ్న, బాబా ఏదైతే అర్థం చేయిస్తారో దానిని కొందరు సహజంగా అంగీకరిస్తారు, కొందరు కష్టంగా అర్థం చేసుకుంటారు. దీనికి కారణం ఏమిటి? జవాబు, ఏ పిల్లలైతే ఎంతో కాలంగా భక్తిని చేశారో, అర్ధకల్పం నుండి పాత భక్తులుగా ఉన్నారో వారు తండ్రి చెప్పే ప్రతి విషయాన్ని సహజంగా అంగీకరిస్తారు. ఎందుకంటే వారికి భక్తి ఫలము లభిస్తుంది. ఎవరైతే పాత భక్తులు కారో వారికి ప్రతి విషయంను అర్థం చేయించడం కష్టం అనిపిస్తుంది. ఇతర ధర్మాల వారైతే ఈ జ్ఞానమును అర్థం చేసుకోలేరు కూడా అంటున్నారు. సో ఇక్కడ బాబా మనకి అవగాహన ఇస్తున్నారు అంతే తప్పితే ఈ వాక్యాలు చదివేసుకుని బాబా ఎలాగూ చెప్పారు కదా కొత్త వాళ్ళకైతే అర్థం కాదు కదా అని చెప్పేసి మన పురుషార్థాన్ని తగ్గించుకోవద్దు. ఎవరికైనా జ్ఞానం చెప్పేటప్పుడు వాళ్ళకి అర్థం కాకపోతే వీళ్ళకు భక్తి చేయలేదేమో అని చెప్పి వ్యర్థ సంకల్పాలు చేసి మళ్ళీ మన శక్తిని తగ్గించుకోవద్దు. సో ఇక్కడ బాబా కొన్ని విషయాలు అవగాహన కోసం చెప్పినప్పుడు అవి అర్థం చేసుకోవాల్సిందే తప్పితే ఈ జ్ఞానాన్ని వేరే వాళ్ళు గనక అర్థం చేసుకోకపోయినా, వాళ్ళు గనక జ్ఞానంలోకి రాకపోతే ఇంకా వాళ్ళు ఇంతే ఇంతే అని చెప్పేసి వ్యర్థ సంకల్పాలు చేయొద్దు. తర్వాత ఈరోజు మొట్టమొదటి మహావాక్యానికి సంబంధించి బాబా ఏం చెప్తున్నారంటే, తండ్రిని స్మృతి చేస్తూ స్మృతి చేస్తూ మీ పాపాలు అంతమైపోతాయి మరియు మీరు అక్కడకు చేరుకుంటారు. పావనంగా అయి మళ్ళీ కొత్త ప్రపంచానికి వెళ్ళాలి. ఆత్మలే వెళ్ళాలి. ఆత్మయే ఇంద్రియాల ద్వారా అన్ని కర్మలను చేస్తుంది కదా. కావున స్వయాన్ని ఆత్మగా భావించండి మరియు తండ్రినైన నన్ను స్మృతి చేయండి అని బాబా అంటారు. ఈ వాక్యాలు సాధారణంగా రోజు మురళిలో వచ్చే వాక్యాలే. మీరు యోగం చేస్తే మీ పాపాలు అంతమైపోతాయి, తర్వాత అక్కడికి చేరుకుంటారంటే పరంధామం నుంచి మళ్ళీ సత్యయుగానికి పావనంగా అయి మళ్ళీ కొత్త ప్రపంచానికి వెళ్ళాలి అని. ఈ మహావాక్యాల ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఇంకొకటి ఏంటంటే, ఈ యుగాంతంలో మన పాపాలన్నీ అంతం చేసేసే బాబా తీసుకెళ్తారు. సో ఇప్పుడు డ్రామా రహస్యానికి గనక వస్తే, డ్రామాలో ఈరోజు జరిగిన దుఃఖభరితమైన సంఘటన వచ్చే కల్పంలో రిపీట్ అవుతుందా అంటే ఇక్కడ పాపాలు అంతమైపోతాయి అంటున్నారు బాబా. ఇవన్నీ కొంత సూక్ష్మంగా ఆలోచించి అర్థం చేసుకోవాల్సిన విషయాలు. సో ఈరోజు ఈ కల్పంలో మనం చేసినవి అంటే ద్వాపరం నుంచి చేసిన జన్మ జన్మాంతరాల పాపాలు బాబా ఇక్కడ అంతం చేసేస్తున్నారు. ఒక పద్ధతి యోగం అన్న పద్ధతి, యోగం గనక చెయ్యకపోతే దుఃఖాలని భోగించి కానీ మన పాపపు ఖాతాని సమాప్తం చేసేస్తున్నారు. సో ఈ పాపము రావడానికి కారణము మనం వికారాలకి వశమై చేసిన కర్మలు. సో వికారాలకి వశమై చేసిన కర్మలకు పర్యవసానము పాపము. ఆ పాపానికి ప్రతిఫలంగా దుఃఖాన్ని అనుభవిస్తున్నాం. సో ఆ దుఃఖంకి సంబంధించిన పాపాన్ని ఇక్కడ భస్మం అయిపోతుంది. కాబట్టి దుఃఖభరిత సంఘటన ఇక్కడ రిపీట్ అవుతుందా అంటే ఇక్కడ సమాప్తం అయిపోయింది లెక్కాచారం. సో మళ్ళీ ఫ్రెష్గా మనము రికార్డ్ చేస్తూ ఉన్నాం. కాబట్టి దుఃఖభరిత సంఘటన రిపీట్ అవుతుందా అంటే అవదు, ఎందుకంటే లెక్కాచారం సమాప్తం అయిపోయింది ఇక్కడ. సో లెక్కాచారం సమాప్తం అయిపోయిన తర్వాత మనని తీసుకువెళ్ళేటప్పుడు ఆత్మలో మన యొక్క పుణ్యం ఖాతా, మన యొక్క సంస్కారాలు ఈ రెండు ఉంటాయి. సో ఈ రెండు ఆ యుగానికి తగ్గట్టు ఎమర్జ్ అవుతూ ఉంటాయి. సో ఇక్కడ ఇదే డ్రామా రహస్యానికి సంబంధించి ఏం చెప్తున్నారంటే, ఆత్మ ఎప్పుడూ అవినా వినాశిగా అవ్వదు. ఆత్మలో అవినాశి పాత్ర నిండి ఉంది, అది ఎప్పుడూ వినాశనం అవ్వజాలదు. ఇతడు ఇంజనీర్ అయితే మళ్ళీ ఐదు వేల సంవత్సరాల తర్వాత కూడా ఖచ్చితంగా ఇలాగే ఇంజనీర్గా అవుతాడు.
ఇవే నామరూప దేశ కాలాలు ఉంటాయి. ఈ విషయాలన్నిటినీ తండ్రియే వచ్చి అర్థం చేయిస్తారు అంటాడు. సో మళ్ళీ బాబా ఇలాంటి పదాలు వాడేసరికి మళ్ళీ బాబానే చెప్పారు కదా రిపిటేషన్ అని, ఇదే ఉన్నది ఉన్నట్టు రిపీట్ అవుతుంది అని అంటే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే మన పాపాలు భస్మం అవుతాయి, మన వికర్మలు వికారాలకి వశమై చేసిన కర్మలు ఏవైతే ఉన్నాయో అవి కూడా భస్మం చేసుకోవాలి యోగంలో. మనం యోగం అనగానే ఏదో రెండు పాటలు వేసేసుకుంటున్నాం కానీ సబ్జెక్ట్ చాలా లోతుగా ఉంది. ఇక్కడ పాపం అన్నది ఎలాగూ భస్మం అయిపోతుంది యోగం కానీ దుఃఖాన్ని భోగించడం ద్వారా కానీ. కానీ మన యొక్క ఆలోచనలు రికార్డ్ అవుతున్నాయి ఆత్మలో. సో ఇక్కడ బాబా ఏదైతే పాత్రని మార్చవచ్చు అని చెప్పి thirty eighth May nineteen seventy three మురళిలో చెప్పారు, మీ ఎనభై నాలుగు జన్మల రికార్డు నిండుతుందని. ఈరోజు మురళిలో ఇప్పుడు ఇంజనీర్ అయితే మళ్ళీ ఇంజనీర్ అవుతారంటున్నాను. సో ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే పాపపు లెక్కాచారం సమాప్తమవుతుంది. అయిపోయిన తర్వాత ఈ వికర్మలన్నీ వినాశనం చేయడానికి బాబా స్వదర్శన చక్రాన్ని తిప్పమన్నారు. అది ఇదే నెల ఫోర్టీన్త్ అక్టోబర్ మురళిలో చెప్పారు. దీనికి సంబంధించి ఈ శివ్ పరమాత్మ జ్ఞాన మురళి అన్న ఈ యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేసి వివరంగా చెప్పాము వి వికర్మలు ఏ రకంగా వినాశనం చేసుకోవాలని. ఆ ఆడియో టైటిల్ ఏం పెట్టామంటే స్వదర్శన చక్రాన్ని అభ్యాసం చేయడానికి చేయవలసిన సంకల్పాలని. రెండు వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, ఒకటి అభ్యాసం చేసే విధి, ఇంకొకటి వికర్మలకి పాపానికి గల తేడా. సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క వికర్మలు ఏవైతే ఉన్నాయో అవి బాబా చెయ్యొద్దు అని చెప్తున్నారు. సో ప్రతిరోజు దైవీ గుణాలు ధారణ చెయ్యాలని చెప్పి ధారణ కొరకు ముఖ్య సారం అని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ బాబా దైవీ గుణాలు ధారణ చెయ్యండి అని చెప్పినా మనం ఆయన మాట వినకుండా అసురీ గుణాలను ధారణ చేస్తున్నాం. సో మేము గమనించినంత మటుకు మురళినైతే అందరూ నియమానుసారంగా వినడము చదవడం చేసేస్తున్నారు, సేవలు కూడా చేస్తున్నారు. కానీ ఈ నాలుగు సబ్జెక్టులలో ముఖ్యమైన సబ్జెక్టు యోగము ధారణ అన్నది చాలా మటుకు చేయటం లేదు. సో ఆ యోగం అనేసరికి ఏమవుతుందంటే పాటలు వేసేసరికి ఈ వికర్మలు వినాశనం అవ్వాలి అని అంటే స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. ఈ స్వదర్శన చక్రంలో ఐదు సంకల్పాలు మీరు చేసేటప్పుడు ఆ పక్క నుంచి పాటలు వస్తుంటే ఆ యొక్క పాటలో ఉన్న భావము మన సంకల్పాలు రెండు క్లాష్ అవుతున్నాయి. ఆ క్లాష్ అయినప్పుడు ఈ స్వదర్శన చక్రం యొక్క సంకల్పాలని స్థిరంగా ఆత్మలో స్థిరం చేయలేకపోతాం. అందుకే బాబా యోగం చేసేటప్పుడు మ్యూజిక్లు కమెంటరీలు పెట్టుకోవద్దు అంటాడు. దీనికి సంబంధించి ఒక అవ్యక్త మురళిలో చెప్పారు, దానికి సంబంధించిన కూడా వీడియో అప్లోడ్ అయ్యి ఉంది. సో విద్యార్థులు యోగం చేసేటప్పుడు మీ యొక్క స్వశక్తితోటి యోగం చేయాలి.
సాధనాలని ఆధారంగా తీసుకుని చెయ్యొద్దు. సాధనాలన్నవి సేవకు వాడమన్నారే తప్పితే యోగానికి వాడమనలేదు. సో ఇక్కడ ఈ స్వదర్శన చక్రాన్ని గనక తిప్పినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క శ్రేష్ఠ భాగ్యము అంటే మన యొక్క వర్తమానాన్ని బట్టి మన యొక్క భవిష్యత్తు ఉంటుంది. సో అందుకే బాబా ఏమంటున్నారు, మీ గడిచిపోయిన గతాన్ని తెచ్చి వర్తమానంలో పెట్టొద్దు అంటున్నాడు. గడిచిపోయిన గతాన్ని తెచ్చి వర్తమానంలో పెడితే వర్తమానానికి ఆధారంగా భవిష్య ప్రారబ్ధం ఉంటుంది. అందుకే గడిచిపోయిన గతానికి ఫుల్ స్టాప్ పెట్టండి అంటాడు. సో బాబా ఏవైతే చెయ్యొద్దు అని చెప్తారో అవే చేస్తాం మనం. అందుకే మళ్ళీ మన పాత్ర అక్కడ రిపీట్ అవుతుంది. సో వర్తమానంలో వ్యర్థ సంకల్పాలు చెయ్యొద్దు అంటే వ్యర్థ సంకల్పాలు చేస్తాం. వ్యర్థ సంకల్పాలకు పర్యవసానమైన దుఃఖం మళ్ళీ అక్కడ రిపీట్ అవుతుంది. సో బాబా చెప్పినట్టు పూర్తిగా దైవీ గుణాలు గనక ధారణ చేస్తే అసలు ఆ దుఃఖం అన్నదే రాదు. తర్వాత ఈ డ్రామాకి సంబంధించి డ్రామాలో బాబా పాత్ర ఇచ్చారు అని ఎవరైనా అంటే నమ్మొద్దు. అలా బాబా పాత్ర ఇస్తే దుఃఖభరితమైన పాత్రలు ఇవ్వరు కదా. ఆయన బిరుదే దుఃఖహర్త సుఖకర్త, అంటే మన దుఃఖాన్ని తీసేయడానికి వచ్చారు. సో ఈరోజు మన దుఃఖానికి కారణము మనం చేసుకున్న కర్మలే. మనం ఆ కర్మలు ఎందుకు చేశాము? బాబా చెప్పినా బాబా మాట వినకుండా మనం ఇక్కడ అసురీ గుణాలంటే ప్రతి నిమిషం వ్యర్థ సంకల్పాలు, పరచింతన ఇవన్నీ మనం చేస్తున్నాం కాబట్టి దుఃఖం వస్తుంది. సో ఇప్పుడు ఇదే పాయింట్కి వస్తే ఇతడు ఇంజనీర్ అయితే మళ్ళీ ఐదు వేల సంవత్సరాలంటే ఇక్కడ వర్తమానంలో నేను ఆత్మని అన్న ఈ స్థితి నుంచి బయటకు వచ్చేసి దేహానికి సంబంధించినయే మనం సంకల్పాలు చేస్తూ ఉంటే అదే జరుగుతుంది. సో ఇప్పుడు ఈ పాయింట్ని అర్థం చేసుకోవడానికి ఇదే మురళీల బాబా ఏం చెప్తున్నారంటే, ఏదైతే రచింపబడి ఉంటుందో అదే జరుగుతూ ఉంటుంది, మారజాలదు, రీలు తిరుగుతూనే ఉంటుంది. ముందు ముందు మీకు గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తాను అని బాబా అంటారు. సో ఇక్కడ ఈ వాక్యంలో ఏదైతే రచింపబడి ఉంటుందో అదే జరుగుతూ ఉంటుంది అంటున్నారు. సో ఈ వాక్యంలో రచింపబడి అన్న ఈ మాటను మనం అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ రచింపబడం అంటే ఎవరు రచిస్తున్నారు? మనమే రచిస్తున్నాం మన భాగ్యాన్ని. రచన అంటే క్రియేషన్, అంటే రాసుకోవడం, మన వాడుక భాషలో తలరాత రాసుకోవడం అంటాం. సో దీన్నే బాబా మురళిలో చెప్పేటప్పుడు రచయిత రచన అంటారు. సో బాబా రచయితగా స్వర్గ స్వర్గాన్ని రచిస్తారు. ఈ యుగాలు, యుగాల్లో పాత్రలు, ఈ విద్యాలయాన్ని స్థాపించడము, చెప్పడము, వీటిని బాబా రచయిస్తారు. సో రచయిత బాబా, బాబా చేసిన ఈ యొక్క స్వర్గం అన్నది రచన.
మనము మాస్టర్ రచయితలం, అంటే మన యొక్క భాగ్యాన్ని రచించుకుంటున్నాం. సో మనం ఏదైతే రచిస్తామో అదే జరుగుతూ ఉంటుంది, మారజాలదు అంటాడు. సో ఇక్కడ డ్రామా రహస్యాన్ని అర్థం చేసుకునేటప్పుడు ఈ రచయిత రచన అన్న ఈ పదాలు కూడా మనకు అర్థం కావాలి. ఈ రచయిత రచన అన్న పదాలు అర్థం అవ్వకపోవడం వల్ల ఏమైందంటే, బాబా పాత్ర ఇచ్చారు, బాబా పాత్ర ఇచ్చారంటే బాబా రచించారు మన భాగ్యాన్ని అన్న అర్థం వస్తుంది. సో ఒకరికి మంచి పాత్ర ఇచ్చి తండ్రిగా ఇంకొకరికి చెడు పాత్ర, దుఃఖభరితమైన పాత్రలు ఇవ్వరు కదా ఆయన. సో ఈరోజు కూడా మురళిలో ప్రశ్నలు ఏమంటున్నారు, ఎవరైతే భక్తి చేశారో వాళ్లకు ఫలాన్ని ఇచ్చానంటున్నాడు. సో భక్తి చెయ్యలేదు మనము అని అనుకోవడానికి లేదు, భక్తి చేశాము కాబట్టే విద్యాలయంలో ప్రవేశం ఇచ్చాడు ఆయన. ఇక్కడి నుంచి చదువుకుని వెళ్ళాలి. ఇక్కడి నుంచి చదువుకుని వెళ్ళమన్నప్పుడు బాబా నాలుగు సబ్జెక్టులు పెట్టారు. ఈ నాలుగు సబ్జెక్టులలో మనము యోగము, ధారణ, ముఖ్యంగా ధారణ అన్న సబ్జెక్ట్ని ఎత్తేసాం కాబట్టి సమస్యలు వస్తున్నాయి. సో ప్రతి నిమిషం సమ సమయం లేదు అనుకునే విద్యార్థులు ప్రతి నిమిషము దైవీ సంస్కారాలతోటి ప్రవర్తిస్తున్నామని చెక్ చేసుకోవాలి. సమయం లేదు అంటే కాలచక్రం తిరుగుతూ ఉంటుంది. సో ప్రతి నిమిషము నేను దైవీ సంస్కారాలు. సో మళ్ళీ దైవీ సంస్కారాలంటే ఏంటా అని చెప్పేసి మనము పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. బాబా మురళిలో చాలా చెప్పారు. కనీసము ఆత్మ యొక్క స్వధర్మమైన శాంతి, ప్రేమ, పవిత్రత, జ్ఞానము, సుఖము, ఆనందము, శక్తి, ఈ ఆత్మ యొక్క స్వధర్మమైన దైవీ గుణాలకు అనుసారంగా ప్రవర్తించినా చాలు. సో అప్పుడే మనకి శ్రేష్ఠ భాగ్యం వస్తుంది. ప్లస్ బాబా చెప్పే జ్ఞానం ఆత్మజ్ఞానము. ఇక్కడ ఏదైతే రచింపబడి ఉంటుందో అంటే మన యొక్క భాగ్యాన్ని రచించుకునే మాస్టర్ రచయితలము మనమే. సో ఇక్కడ ఈ రచన, రచయిత వీటికి సంబంధించిన వివరణ Baba nineteen seventy twenty sixth January మురళిలో పూర్తిగా వివరించారు. సో పంతొమ్మిది వందల డెబ్భై జనవరి నెల ఇరవై ఆరవ తారీఖు అవ్యక్త మురళి గనక తీస్తే బాబా మనం ఏ రకంగా రచించుకుంటున్నాము, మన రచన ఏంటి, మరి రచనలో శక్తి ఉందా, రచయితలో శక్తి ఉందా అన్న ప్రశ్న కూడా అడిగారు. సో రచనలో శక్తి ఉందా, రచయితలో ఉందా అంటే మాస్టర్ రచయితలమైన మనలోనే ఉంది. మనమే పరిస్థితుల్ని రచిస్తున్నాం, అంటే మన సంకల్పాలకు పర్యవసానమే ప్రతి పరిస్థితి. సో మరి దానిలో శక్తి ఉందా, మీలో శక్తి ఉందా అంటే మీలోనే ఉందంటున్నాడు. సో మనమే రాసుకున్నాం కాబట్టి మనమే మార్చాలి అంటున్నాడు. సో అది ఏ రకంగా మార్చాలన్నదే బాబా రోజు మురళిలో చెప్తున్నారు. కానీ మనం ఏంటంటే ఆ ధారణ అన్న మూడవ సబ్జెక్ట్కి ప్రాముఖ్యత ఇవ్వకుండా ఇటు మురళి ఇటు సేవ అని చెప్పి రెండుటికే ఇస్తున్నాం. తర్వాత ఇక్కడ శ్రేష్ఠ భాగ్యం తయారై శ్రేష్టంగా రచించుకోవాలి.
అంటే మన యొక్క సంకల్పాల ద్వారా మన భాగ్యాన్ని రచించుకోవాలి అని అంటే, మీ యొక్క భాగ్యం శ్రేష్టంగా రావాలి అని అంటే గడియ గడియ స్వదర్శన చక్రాన్ని తిప్పండి అంటున్నాడు. సో వర్తమానంలో గనక శ్రేష్ఠ సంకల్పాలు గనక చేస్తే భవిష్యత్తు శ్రేష్టంగా ఉంటుంది. కానీ వర్తమానంలో గనక మనము పరదర్శన చక్రాన్ని తిప్పితే, అంటే దేహము, దేహ సంబంధీకులు, వస్తు వైభోగాలు, ఇలా పరధర్మానికి సంబంధించిన సంకల్పాలు చేస్తే నీచమైన భాగ్యం వస్తుందని కూడా చెప్పారు బాబా. సో ఇక్కడ డ్రామా రహస్యం అర్థం చేసుకోవాలంటే ఈరోజు మురళిలో చెప్పినట్టు మన పాపాలు భస్మం అయిపోయి కర్మల ఖాతా సమాప్తమైపోతుందన్న విషయము, తర్వాత రిపీట్ అవుతుంది అని అంటే మన బలహీనతలైన వ్యర్థ సంకల్పాలు, బాబా వద్దు అని చెప్పినా మనమే నియమానికి విరుద్ధంగా వెళ్తున్నాం. శ్రీమతమన్నా నియమమన్నా డైరెక్షన్ అన్నా ఒకటే. సో బాబా వ్యర్థ సంకల్పాలు చెయ్యొద్దన్న నియమం పెట్టినా కానీ మనమే చేస్తున్నాం. కాబట్టే మళ్ళీ ఆ యొక్క సీన్ రిపీట్ అవుతుంది అని అంటే ఒక దుఃఖభరితమైన సీన్ జరిగినప్పుడు మనం మన యొక్క దైవీ గుణాలు గనక తీసి వాడితే కర్మల ఖాతా సమాప్తం అవుతుంది. కానీ మనము వ్యర్థ సంకల్పాలు, నాకే ఎందుకు వచ్చింది, నన్నే ఎందుకు అన్నారని చెప్పి వ్యర్థ సంకల్పాలు చేసి కర్మల ఖాతాని జటిలం చేసేస్తున్నాం. సో డ్రామాలో సీన్ కళ్యాణకారి అంటే మన యొక్క పాపపు యొక్క ఖాతా ముందుకు వచ్చినప్పుడు మన దైవీ గుణాలతోటి దాన్ని సమాప్తం చేసి పుణ్యం ఖాతా జమ చేసుకుంటాం. అందుకే బాబా డ్రామా కళ్యాణకారి అంటాడు. డ్రామాలో సీన్ రాగానే మనము అది మనకే ఎందుకు వచ్చిందంటే ఈ రచన రచయిత అన్న కాన్సెప్ట్ అర్థం కాకపోవడం. నేను చేసిన సంకల్పాల పర్యవసానమే నా ఎదురుగా వస్తుంది, నేను చెయ్యకపోతే అది రాదు. అందుకే డ్రామా యాక్యురేట్ అంటాడు, అంటే ఖచ్చితంగా. ఇప్పుడు ఈ మురళిలో కూడా ఏదైతే రచింపబడి ఉంటుందో అదే జరుగుతూ ఉంటుంది, మారజాలదు. నేను గనక అసురీ సంస్కారాలు ధారణ చేసి వికర్మలు చేస్తే నేను చేసిన వికర్మల పర్యవసానమే నాకు వస్తుంది, నేను చెయ్యకుండా ఏది రాదు. కానీ ఏంటంటే మనము ఈ తప్పులు చేశామన్న విషయాన్ని మనము ఒప్పుకోము, గమనించం. కాబట్టే పరులను తప్పు పడుతూ ఉన్నాం. కాబట్టి మనకి ఇప్పుడు బాబా సృష్టి చక్ర జ్ఞానం ఇచ్చారు. అరవై మూడు జన్మల ఖాతాని చూసుకోవాలి. ఏ పరిస్థితి వచ్చినా కానీ మన అరవై మూడు జన్మలది ఉన్నది ఏదో వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి. ఈ ఒక్క జన్మని చూసుకుని మేము మంచివాళ్ళు, అందరూ తప్పు చేస్తున్నారని చెప్పి అనుకోవడానికి లేదు. సో అందుకే ఇప్పుడు ఈ ఈ మురళిలో చెప్పినట్టు ఒకసారి ఈ thirtieth May nineteen seventy three అందులో పాత్రని మార్చవచ్చు అని చెప్పారు. Twenty sixth January nineteen seventy ఇందులో బాబా రచయిత, రచన, స్థితి, పరిస్థితి ఇవన్నీ ఏ రకంగా మనం చేస్తున్నామో దాన్ని ఏ రకంగా మార్చాలి. ఓవరాల్గా శక్తి అంతా ఎక్కడుందంటే రచయితలము అంటే మాస్టర్ రచయితలమైన మనలోనే ఉంది. మన రచన అయిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అది మన స్థితిని స్థిరంగా గనక పెడితే పరిస్థితిలో శక్తే లేదంటాడు బాబా.
తర్వాత ఈరోజు సేవకు సంబంధించి బాబా ఏం చెప్తున్నారంటే, కుంభమేళాలలోని ఎంతోమంది మనుషులు వెళతారు. అక్కడ నీటి నదులపై మేళా జరుగుతుంది. ఎన్ని లెక్కలేనన్ని మేళాలు జరుగుతూ ఉంటాయి. వారిలో కూడా ఎన్నో గొడవలు ఉంటాయి. అప్పుడప్పుడు వారి మధ్య పెద్ద పెద్ద పోట్లాటలు జరుగుతాయి. ఎందుకంటే దేహాభిమానులుగా ఉన్నారు కదా. ఇక్కడైతే అటువంటి గొడవలు మొదలైన వాటి విషయమే లేదు. మధురాతి మధురమైన ప్రియమైన పిల్లలు నన్ను స్మృతి చేయండి అని తండ్రి అంటారు అంటాడు. సో ఇక్కడ కుంభమేళాలని ఏవైతే పన్నెండేళ్లకు ఒకసారి జరుగుతాయో అక్కడికి అందరూ వెళ్ళి ఆ నీటి నదులు, కుంభమేళా అన్నది మన యొక్క స్మృతి చిహ్నమే. ఈ సంగమయుగంలో తండ్రి పిల్లల మిలనం యొక్క స్మృతి చిహ్నమే అక్కడ భక్తిలో కుంభమేళాగా చేస్తారు. సో అక్కడ ఆ సాధు సన్యాసులు ఎవరైతే అక్కడ వస్తారో ఆ మనుషుల మధ్యలో ఎన్నో గొడవలు ఉంటాయి. అప్పుడప్పుడు వారి మధ్య పెద్ద పెద్ద పోట్లాటలు కూడా జరుగుతాయి. కారణము దేహాభిమానం అంటున్నారు. ఇక్కడైతే అటువంటి గొడవలు మొదలైన విషయమే లేదు అంటారు. ఇక్కడంటే ఈ జ్ఞాన మార్గంలో, ఈ విద్యాలయంలో. సో ఇలాంటి వాక్యాలు చదువుకుని వెంటనే పరచింతనలోకి వెళ్ళిపోయి మరి గొడవలు జరుగుతున్నాయి కదా, మరి బాబా ఎందుకు ఇలా చెప్పారు అని ప్రశ్నలు వేసుకోవద్దు. ఎప్పుడు గొడవలు జరగవు? మనం జ్ఞాన మార్గంలో ఉంటే గొడవలు జరగవు. సో బాబా మురళిలో ఇవన్నీ చెప్పినప్పుడు విద్యార్థులు అడుగుతున్న ప్రశ్నలు మరి బాబా మురళికి జరుగుతున్న దానికి తేడాలు వస్తున్నాయి, ఇక్కడ గొడవలు లేవంటున్నారు, మరి అక్కడ చూస్తే ఉంటున్నాయి. ఇవన్నీ ప్రశ్నలు మనకు వస్తున్నాయి అని అంటే సెవెన్ డే కోర్స్ ఏదైతే ఫౌండేషన్ కోర్సు మనకి ఇస్తున్నారో ఎంట్రీ లెవెల్లో, అందులో మొట్టమొదటి పాఠమైన ఆత్మ అన్న విషయంలో మనం ఇంకా పక్కా అవ్వలేదని అర్థం. ఎందుకంటే ప్రశ్నలు అడిగేటప్పుడు మురళీలో బాబా ఒకటి చెప్తుంటే సెంటర్లలో ఇలా జరుగుతుంది, మౌంట్ అబూలో ఇలా జరుగుతుంది అని ప్రశ్నలు మనకు వస్తున్నాయి అని అంటే మొట్టమొదటి పాఠంలో పక్కా అవ్వలేదని అర్థం. సో ఈ మొట్టమొదటి పాఠమైన ఆత్మ గనక మనకు అర్థమవుతే ఆత్మకి తండ్రి అయిన పరమాత్మ గుర్తుకు వస్తారు, మన ఇల్లైన పరంధామం గుర్తొస్తుంది, తర్వాత తండ్రి కర్తవ్యమైన విశ్వసేవ, ఇవే గుర్తుంటాయి. ఎప్పుడైతే ఈ పాఠంలో పక్కా అవ్వకుండా ఇంకా మన యొక్క ద్వాపర కలియుగం యొక్క పాఠాలు ఏవైతున్నాయో నేను దేహాన్ని అన్న ఈ పాఠంలోనే గనక ఇంకా ఉంటే దేహ సంబంధీకుల వైపు చూస్తాము. దేహ సంబంధీకులు చేసే క కర్మలు ఏవైతున్నాయో వాటి పట్ల ఆకర్షితులైపోయి బాబా మురళికి జరుగుతున్న దానికి పోల్చుకుని కన్ఫ్యూజ్ అయిపోతాం. సో అందుకే విద్యార్థులందరూ ఆ మొట్టమొదటి పాఠం ఏదైతే ఉందో ఆత్మ, అదే మన ఆఖరి పాఠం కూడా. సో ఈ మొట్టమొదటి పాఠము ఆఖరి పాఠము రెండు ఆత్మే. ఆ తర్వాత మన యొక్క ఆత్మిక యాత్రలో కూడా ఆత్మ అన్న స్థితిలోనే చెయ్యాలి. కాబట్టి ఆత్మ అన్న స్థితిలో ఉన్నామా, అసలు ఈ మొదటి పాఠంలో పక్కా అయ్యామన్న దాన్ని చెక్ చేసుకోవాలి అంటే మనం తండ్రి వైపు చూస్తున్నామా, పరంధామం వైపు చూస్తున్నా, తండ్రి యొక్క కర్తవ్యము ఏదైతే ఉందో విశ్వసేవ, దానికంటూ రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచించారో ఇవి ఆలోచిస్తున్నామంటే మొదటి పాఠంలో పక్కా ఉన్నట్టు. లేదు బాబా ఇలా చెప్తున్నారు, సెంటర్లు మౌంట్ అబు వాళ్ళు ఇలా చేస్తున్నారు, వీళ్ళు ఇలా చేస్తున్నారు అని అంటే మళ్ళీ మొదటి పాఠమైన ఆత్మని పూర్తిగా చదువుకుని ఆ పాఠంలో పక్కా అవ్వాలి. తర్వాత ధారణ కొరకు ముఖ్య సారము. ఈ అనాది అవినాశి రచింపబడి ఉన్న డ్రామాలో ప్రతి ఒక్కరి పాత్రను దేహి అభిమానులై సాక్షిగా అయి చూడాలి. మీ మధురమైన ఇంటిని మరియు మధురమైన రాజధానిని స్మృతి చేయాలి. ఈ పాత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మర్చిపోవాలి. సో ఇది బాబా ఈరోజు మనకు ధారణ. ఇందాక చెప్పినట్టు మూడవ సబ్జెక్టు ధారణ, చాలా ఇంపార్టెంట్ సబ్జెక్టు. సో ఇది గనక చేస్తే అప్పుడు డ్రామా మనకి డ్రామా జ్ఞానము అర్థమవుతుంది. డ్రామాలో ఏ రకంగా మన శ్రేష్ఠ భాగ్యాన్ని రచించుకోవాలన్నది కూడా మనకు అర్థమవుతుంది. ఈరోజు ధారణలో బాబా ఈ రకంగా మీ మధురమైన ఇంటిని మధురమైన రాజధానిని స్మృతి చెయ్యండి అని చెప్పిన తర్వాత కూడా ఈ పాత ప్రపంచాన్ని గనక స్మృతి చేస్తే ఖచ్చితంగా అవే వికర్మలు జరుగుతూ ఉంటాయి. ఈ పాత ప్రపంచాన్ని బుద్ధి ద్వారా మర్చిపోవాలి అంటాడు. సో పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి అని అంటే శాంతిధామాన్ని సుఖధామాన్ని తలుచుకోవాలి. తర్వాత ఈ అనాది అవినాశి రచింపబడి ఉన్న డ్రామాలో ప్రతి ఒక్కరి పాత్రని దేహి అభిమానులై సాక్షిగా అయి చూడాలి. ముఖ్యమైన ధారణ పాయింట్ ఇది. ఇలా సాక్షిగా అయి గనక మనం చూడకపోతే ప్రతి సీన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ రికార్డింగ్ అన్నది రాంగ్గా చేస్తూ పోతాం. సో సాక్షిగా అయి చూడడం అంటే బయట జరుగుతున్న సంఘటనలకు సంబంధించిన ఆలోచనలు ఏవి చెయ్యము. సో ఆ రకంగా ఈ సాక్షి స్థితి గురించి కూడా ఇప్పటికి వివరించాము. సాక్షి స్థితికి సంబంధించి పరమాత్మ యూనివర్సిటీలో వీడియో అప్లోడ్ అయి ఉంది. అది చూస్తే సాక్షి స్థితిని ఎలా అభ్యాసం చేయాలన్నది తెలుస్తుంది. సో ఆ రకంగా సాక్షి స్థితిని అభ్యాసం చేస్తే వికర్మలు జరగవు, కర్మాతీత స్థితికి కూడా చేరుకుంటాం. తర్వాత రెండవ పాయింట్, మాయతో ఓడిపోకూడదు. స్మృతి రూపీ అగ్ని ద్వారా పాపాలను నాశనం చేసుకుని ఆత్మను పావనంగా తయారు చేసుకునే పురుషార్థం చేయాలి అంటాడు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ధారణకు సంబంధించి బాబా ఇలాంటి పాయింట్లు చెప్పినప్పుడు జ్ఞానంలో చదివేసుకుని మురళి ఈ రోజుటికి చదివేశాం అనుకోద్దు. మురళి చదివేసిన తర్వాతనే అసలు సీన్ మొదలయ్యేది. సో మురళి చెప్పి విన్న తర్వాత యోగం చేసి ఈ ధారణకు సంబంధించింది రోజంతా చేస్తే మీ పరాక్రమం అంతా అక్కడే ఉందంటాడు బాబా. సో మురళి చదవడం అన్నది ఎవరైనా చేయొచ్చు, యోగం కూడా కొంతవరకు చేసేయొచ్చు. ఆ తర్వాత రోజంతా ధారణ అన్నది ఏదైతే ఉందో ముఖ్యంగా ఈరోజు దానిలో మాయతో ఓడిపోవద్దు అంటున్నాడు.
సో నిమిష నిమిషము అష్టశక్తులు అంటే అస్త్రాలు శస్త్రాలతోటి నిలబడ ఉండాలంటాడు బాబా కర్మక్షేత్రంలో. సో ఆ రకంగా అష్టశక్తుల్ని వాడుతూ నిరంతరం మాయ మీద విజయాన్ని సాధించడం కాదు కదా, అసలు అది మన దగ్గరికే రావద్దు. అంత పరాక్రమవంతులై ఉండి మురళి తెలుసుకుని విని యోగం చేసి రోజంతా ఇంకా మూడవ సబ్జెక్ట్ అయిన ధారణ మీద ఫోకస్ పెట్టాలి. సో ఓడిపోవద్దు. తర్వాత స్మృతి రూపి అగ్ని ద్వారా పాపాలను నాశనం చేసుకోవాలి. స్మృతి రూపి అంటే బాబా స్మృతిలో ఈ అగ్ని అన్నది రగల్చాలంటే సంకల్పం ద్వారానే చెయ్యాలి. సో సంకల్పంలో నేను ఆత్మని జ్యోతిర్బిందు స్వరూపాన్ని అన్న సంకల్పం చేసినప్పుడు బాబాతో బుద్ధియోగం జోడించబడుతుంది. దీన్నే బాబా సంకల్పం అన్న అగ్ని. ఈ అగ్నిలో మీ పాపాలన్నీ భస్మం చేసుకుని పావనంగా తయారు చేసుకునే పురుషార్థం చేయాలి అంటాడు. తర్వాత వరదానం. హద్దు యొక్క చిన్నతనపు చేష్టల నుండి బయటపడి ఆత్మిక గర్వంలో ఉండే ప్రీతి బుద్ధి భవ. సో ఈ చిన్నతనపు చేష్టలు ఏంటన్నది బాబా ఇక్కడ వివరణిస్తున్నారు. చాలామంది పిల్లలు హద్దులోని స్వభావ సంస్కారాలతో కూడిన చిన్నతనపు చేష్టలను చాలా చేస్తూ ఉంటారు. ఎక్కడైతే నా స్వభావము నా సంస్కారము అన్న ఈ మాట వస్తుందో అక్కడ ఇటువంటి బాల్యపు చేష్టలు మొదలవుతాయి. నాది అన్న ఈ పదమే వలయంలోకి తీసుకువస్తుంది. కానీ ఏదైతే తండ్రి నుండి భిన్నంగా ఉంటుందో అది నాది కానే కాదు అంటున్నాను. సో ఇక్కడ ఈ చిన్నతనపు చేష్టలు తండ్రికి మనం ఎన్ని తప్పులు చేసినా ఆయనకి ఇంకా చిన్నపిల్లలుగానే చిన్నతనపు చేష్టలుగా కనిపిస్తుంది. కానీ ఇంకా వేరే మురళీలు కనుక తీసి చూస్తే అన్ని అసురీ స్వభావాలు ఇవన్నీ. తండ్రిగా ఆయనకు మన పట్ల ప్రేమ ఉంది కాబట్టి ఇవన్నీ చిన్నతనపు చేష్టలు అంటున్నారు. సో ఇక్కడ ఈ నా స్వభావము నా సంస్కారము అన్న ఈ పదాలకు అర్థము బాబా ఇదే నెలలో twenty eighth October two thousand nineteen ఇరవైవ తారీఖు మురళిలో అవ్యక్త మురళిలో క్లియర్గా చెప్పారు. ఆ మురళి చదవడం కానీ ఆడియో వినడం కానీ చేస్తే ఈ నా స్వభావము నా సంస్కారం అన్నది ఏంటన్న ఈ పదాల అర్థం తెలుస్తుంది. సో ఇక్కడ బాబా సంస్కారం ఏదైతే ఉందో అది మన సంస్కారం అవ్వాలి అంటారు. సో అందుకే నా స్వభావము తండ్రి స్వభావం నుండి భిన్నమైనది కాజాలదు అంటారు. కావున హద్దులోని బాల్యపు చేష్టల నుండి బయటపడి ఆత్మిక నశాలో ఉండండి. ప్రీతి బుద్ధి కలవారై ప్రేమతో కూడిన ప్రియమైన చిలిపి చేష్టలను ఎన్నైనా చెయ్యండి అంటారు. సో ఇక్కడ బాల్యపు చేష్టలు వదిలేసి ప్రీతి బుద్ధితోటి చెయ్యాలి అని అంటే ఇక్కడ తండ్రి స్వభావమే మన స్వభావం అవ్వాలి. సో తండ్రి స్వభావమే మన స్వభావం అయినప్పుడు ఇక్కడ డ్రామా రహస్యం ఇందాక మాట్లాడుకున్నట్టు తండ్రి సమానంగా గనక చేస్తే శ్రేష్ఠ భాగ్యం అంటే బ్రహ్మబాబా లాగా నంబర్ వన్ పొజిషన్.
తర్వాత స్లోగన్, తండ్రిపై సేవపై మరియు పరివారంపై ప్రేమ ఉన్నట్లయితే శ్రమ నుండి దూరమైపోతారు అంటాడు. ఇక్కడ తండ్రిపై అంటే శివబాబా, సేవపై అంటే విశ్వసేవ, మళ్ళీ సేవలో హద్దులు గీసుకోవద్దు. మరియు పరివారంపై, ఇక్కడ పరివారము అనగానే మళ్ళీ జ్ఞానంలో ఉన్నారా జ్ఞానంలో లేరా అనుకోవద్దు. చాలా మురళిలో బాబా అందరికీ నేనే తండ్రిని అన్నాడు, అనంతమైన తండ్రి అన్నాడు, హద్దులోని తండ్రి అనలేదు. మనం హద్దులు గీసుకున్నట్టు మళ్ళీ తండ్రికి హద్దులు గీసేసి జ్ఞానంలో ఉన్న వాళ్ళకే ఆయన తండ్రి, మాకే తండ్రి, వాళ్లకు కాదు అని చెప్పేసి హద్దులు గీయొద్దు. బాబా చాలా మురళిలో నేను అనంతమైన తండ్రిని, అందరికీ తండ్రిని అని చెప్పారు. సో పరివారము అంటే మొత్తం విశ్వమంతా పరివారమే. ఎవరైతే ఈ విశ్వమంత పరివారము అంటే వసుదైక కుటుంబం అన్నారు భక్తి మార్గంలో, అంటే ఈ పృథ్వీ మీద ఉన్న అందరూ ఒకే కుటుంబం. ఈ భావనతోటి ఉన్న వాళ్ళే అక్కడ విశ్వమహారాజులు అవుతారు. సో అంటే మన యొక్క ఆలోచనని ఎంత ఉన్నతంగా తీసుకురావాలో ఈ స్లోగన్ని బట్టి అర్థమైపోతుంది. సో అలా తండ్రిపై, సేవపై మరి పరివారంపై ప్రేమ ఉన్నట్లయితే శ్రమ నుండి దూరం అయిపోతారు అంటారు. సో ఇంకంతా మన వాళ్ళే అన్న భావన ఉన్నప్పుడు, ఆ ప్రేమ ఉన్నప్పుడు, సో ఇక్కడ తండ్రి, విశ్వసేవ, పరివారం అంటే మొత్తం విశ్వమంతా పరివారమే. అప్పుడు శ్రమ నుండి దూరం అయిపోయి ఇంకా ఏ సేవ చేసినా కానీ ఉత్సాహ ఉల్లాసాలతోటి చేయొచ్చు. సో ఈ మురళికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే నన్ను వాట్సాప్ మెసేజ్ కానీ వాయిస్ రికార్డింగ్ ద్వారా కానీ సంప్రదించగలరు. మళ్ళీ చెప్తున్నాము, వాట్సాప్ మెసేజ్ కానీ వాయిస్ రికార్డింగ్, ముఖ్యంగా ఈ డ్రామాకు సంబంధించి ఈరోజు చెప్పాం కాబట్టి విద్యార్థులు ఇంకేమైనా సందేహాలు ఉంటే సంప్రదించగలరు. నా WhatsApp number seven six eight double zero seven three nine four seven. Om Shanti.